ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 9వ అధ్యాయం. మతిస్థిమితము లేని వాని వలె శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవిని వెతుకుతూ ఎక్కడా కనపడక బాధపడుతున్నాడు. రెండు కన్నులను 1000 కన్నులుగా భావించుకొని చూడ ప్రదేశము లేకుండా అన్ని ప్రదేశాలు తిరుగుతున్నాడు. ఎన్నో కొండలకు ఆయన పాదస్పర్శ లభించింది. ఎన్నో ప్రదేశాలు ఆయన ఆగమనంతో పవిత్రాలైనాయి. తలక్రిందులుగా జపము చేసిన స్వర్గానికేగి నారాయణ దర్శించుట కష్టము. అలాంటిది ఎందరికో అటవికులకు నారాయణుని అమోఘమైన దర్శనము అవుతున్నది. కానీ ఆయన నారాయణుడు అని వారికి తెలియని స్థితిలో ఉండెను. లక్ష్మిని గురించి నారాయణుడు కూడా బాధపడాల్సి వచ్చినది కదా. నడిచి నడిచి ఆయాసము పొందుటతో శరీరము తూలిపోతుండగా నారాయణుడు శేషాద్రి దగ్గరకు వచ్చి కొండపైన ఒక చింత చెట్టు చేరాడు. లక్ష్మిని గుర్చిన చింత తప్ప మరొక చింత అతనికి లేకున్నది. చింత చెట్టు చెంత చేరిన నారాయణుడు ఆ చెట్టు నీడలో గల ఒక పుట్టను చూశాడు. ఎలాగైనా ఎవరికీ కనిపించకుండా కొన్నాళ్లుండాలని శ్రీమన్నారాయణుడు ఆ పుట్టలో ప్రవేశించి అక్కడ ఉండసాగాడు. నారదుడు హుటాహుటిగా సత్యలోకానికి వెళ్ళి తన తండ్రి అయిన బ్రహ్మదేవునికి, తల్లి అయిన సరస్వతీదేవికి నమస్కారము చేసి ఈ విధంగా పలికాడు. తండ్రి, మీరు పూర్వము లోకోపయుక్తమైన ఒక ఆలోచన నాకు చెప్పారు. ఆ ఆలోచన శ్రీ మహావిష్ణువుని భూలోకానికి రప్పించటము. అందుకు నేను చేసిన ప్రథమ ప్రయత్నము యొక్క ఫలితము మీకు చెప్పటానికే వచ్చాను. నా ప్రయత్నము వలన శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి ఎడబాటు కలిగింది. రమాదేవి కొల్లాపురంలో తపస్సు చేస్తుంది. శ్రీ మహావిష్ణువు శేషాద్రిపై ఒక పుట్టలో నివసిస్తూ తిండి తిప్పలు లేక నిద్ర లేక ప్రతిరోజు మిక్కిలి శుష్కించిపోతున్నాడు. మీరే ఏదో ఒక విధంగా శ్రీ మహావిష్ణువుకు ఆహారము లభించేలా చూడాల్సింది అని నారాయణుని పట్ల తనకు గల అభిమానంతో అభ్యర్థించాడు. బ్రహ్మదేవుడు తన జనకుడైన మహావిష్ణువుని గురించి ఆలోచించసాగాడు. తండ్రి కష్టదశలో ఉన్నప్పుడు తనయుడు అతనికి ఉపకరించి తీరాలి కదా. సరే, ఆ సంగతి నేను ఆలోచిస్తాను అని బ్రహ్మదేవుడు నారదునికి చెప్పాడు. దానితో నారదుడు సంతోషము చెంది తండ్రి దగ్గర సెలవు తీసుకొని తన దారిన తాను వెళ్ళిపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 9వ అధ్యాయం సంపూర్ణం.